Hi J E E aspirants and parents, welcome back to my channel. మరికొద్ది రోజుల్లో అయితే J E E Advanced twenty twenty five examination అయితే జరుగుతుంది. మరికొద్ది రోజుల్లో అది examination May twenty eighth May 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 eighteenth అయితే జరుగుతుందమ్మా. మరికొద్ది రోజుల్లో అయితే మే ఎయిటీన్త్ అయితే జరుగుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. మరి ఈ ఎగ్జామినేషన్కి ఎన్ని ఎన్ని మార్క్స్ ఉన్నాయి, అసలు ప్యాటర్న్ ఎన్ని మార్క్స్, మరి ఈ వీడియోలో ఈ ఎగ్జామ్ జస్ట్ క్వాలిఫై అయితే IITలో సీట్ వస్తుందా, మరి ఎన్ని మార్క్స్ అయితే రావాలి, ప్రతి సబ్జెక్ట్లోనూ మరి కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయా. ఇక్కడ ఏంటంటే మ్యాథమెటిక్స్ ఉంది, ఫిజిక్స్ ఉంది, కెమిస్ట్రీ ఉంది, ప్రతి సబ్జెక్ట్లోనూ మరి కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయా. మరి ఇక్కడ చూసినట్టయితే అడ్వాన్స్ ఎగ్జామినేషన్ చూసినట్టయితే పేపర్ వన్ ఉంది, పేపర్ టూ ఉంది. పేపర్ వన్లో మనకి వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి, పేపర్ టూలో పేపర్ వన్లో వన్ ఎయిటీ మార్క్స్ ఉంటాయేమో. పేపర్ వన్లో వన్ ఎయిటీ మార్క్స్ ఉంటాయి, పేపర్ టూలో వన్ ఎయిటీ వన్ ట్వంటీ, మొత్తం కలిపి three sixty marks three sixty మార్క్స్కి మనకి ఎగ్జామినేషన్ పెడతారు. ఇది చూసినట్టయితే ఒక్కొక్క సబ్జెక్టు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అని ఈ విధంగా ఉంటాయి. మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్లో మనకి ఎన్ని రావాలంటే అరవై మార్కులు రావాలి, ఫిజిక్స్లో అరవై అరవై మార్కులు రావాలి, కెమిస్ట్రీలో అరవై మార్కులు రావాలి. ఇక్కడ కూడా పేపర్ టూలో మూడు సబ్జెక్టులు ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. దీనికి అరవై మార్కులు రావాలి, అరవై మార్కులు రావాలి, అరవై మార్కులు రావాలి. వన్ ఎయిటీ వన్ ఎయిటీ ఆరు మూడు పద్దెనిమిది నూట మొత్తము మొత్తం కలిపితే మూడు వందల అరవై మార్కులు రావాలి. మరి ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో తెలుసుకోండి, జస్ట్ ఫర్ అవేర్నెస్ కోసం, ఫర్ అండర్స్టాండింగ్ పర్పస్ ఈ వీడియో చేయడం జరుగుతుంది. సరే, మరి ఎంత క్వాలిఫై పర్సంటేజ్ రావాలి, మరి ఎన్ని మార్క్స్, ఇక్కడ డైరెక్ట్గా మీరు చూసినట్టయితే ఇక్కడ మార్క్స్ టు మార్క్స్ నుంచి ర్యాంక్ ఇస్తారు డైరెక్ట్గా. ఓన్లీ మార్క్స్ నుంచి మనకి ర్యాంక్ ఇవ్వటమే జరిగింది. There is no percentile, no percentile. ఇక్కడ పర్సంటైల్ ఏమీ ఉండదు. దీని గురించి మరి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి అమ్మా. స్కిప్ చేస్తూ మరి ఎన్ని మార్క్స్ రావాలి, మరి ప్రతి సబ్జెక్టులో మ్యాథమెటిక్స్లో ఎన్ని రావాలి, ఫిజిక్స్లో ఎన్ని రావాలి, కెమిస్ట్రీలో ఎన్ని రావాలి అనే విషయం చెప్తాను. మరి ఎస్సీకి, ఓబీసీకి, ఎస్సీ ఎస్టీకి ఏ విధమైన మార్క్స్ అయితే రావాలనేది మరి డిస్కస్. JEE Advanced అనేది వీటికి కూడా అప్లై అవుతుంది. బీటెక్, బిఎస్ రాయొచ్చు, బీఆర్క్ రాయొచ్చు, డ్యూయల్ డిగ్రీస్ ఉంటాయి, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్, ఈ కోర్సులు అన్నిటికీ మీరు ఎలిజిబుల్ అవుతారు. J E E Advance twenty twenty five examination ఎవరైతే రాస్తారో ఫోర్ ఇయర్స్ జాయిన్ అవ్వచ్చు. కొంతమంది ఫోర్ ఇయర్స్ రాని వాళ్ళు ఏంటంటే ఫైవ్ ఇయర్స్ జాయిన్ అవుతారు. IITలో నేను ప్రిఫర్ చేసేది ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అయినా ఓకే. ఫస్ట్ ప్రిఫరెన్స్ మనము బీటెక్, బిఎస్కి ఇవ్వాలి. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చి మరి ఫైవ్ ఇయర్స్ కోర్సెస్కి ఇవ్వాలి. మరి రిజర్వేషన్ సంబంధించకపోతే టెన్ ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ ఆఫ్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా అందరు ఓబీసీ వాళ్ళకైతే ట్వంటీ సెవెన్ పర్సెంట్ అయితే రిజర్వేషన్ ఉంటుంది. ప్రతి ఓబీసీ స్టూడెంట్స్కి అయితే రెండు ట్వంటీ.
S C S T S T S C fifteen percent, ఎస్టీకి seven point five percent reservation ఉంటుంది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఉన్న సీట్స్లో five percent of each five percent reservation ఉంటుంది. అంటే ఓ ఎస్సీలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎస్టీలో కానీ ఓబీసీలో కానీ అది వాళ్ళ యొక్క మరి ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మరొకసారి చెప్తాను, schedule of examination May eighteen twenty twenty five morning nine A M to twelve P M ఉంటుంది. మరి paper two two thirty to five thirty, two papers అయితే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. టూ పేపర్స్ అయితే ఉంటాయి. Three sixty marks three sixty marks ఉంటుంది. ఒక్కొక్కటి one eighty one eighty one eighty one eighty మరి త్రీ సిక్స్టీ మార్క్స్కి అయితే పేపర్ ఉంటుంది. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఏ విధంగా చేస్తారంటే మనకు ఆల్రెడీ మనం వీడియోలో మస్తు వీడియోలో చేసాము. దీనిలో మనకి JEE Main నుంచి JEE అడ్వాన్స్కి రెండు పాయింట్ ఐదు లక్షల మందిని అయితే క్వాలిఫై చేస్తారమ్మా. Candidate should among the two two lakh fifty thousand candidates including B E B Tech. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి అడ్వాన్స్కి ప్రమోట్ చేస్తారు. ఎవరికైతే మరి ఇతర మరి ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూ వాళ్ళ యొక్క మరి ర్యాంకింగ్ బట్టి పర్సంటైల్ బట్టి ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చేసాడు కదా, లిస్ట్ అయితే ఇచ్చేసారు. ఈ లిస్ట్ ప్రకారం వీళ్ళు వీళ్ళు ప్రమోషన్ ఎట్లాగా ఉంటుందంటే సపోజ్ ఓపెన్లో ఇంతమందిని చేస్తారు, మరి వన్ ల్యాక్ మెంబర్స్ని, మరి E W S twenty five thousand, N C L sixty seven thousand, S C వాళ్ళని థర్టీ సెవెన్ థౌజండ్, మరి ఎస్టీ స్టూడెంట్స్ని eight eighteen thousand seven fifty. ఎగ్జాక్ట్గా టోటల్ నెంబర్ ఆఫ్ కానీ మే స్లైట్లీ గ్రేటర్, అంటే ఈ జీరోలు జీరోలు రావమ్మా, కొద్దిగా ఎక్కువైనా రావచ్చు, ఒక వెయ్యి మంది ఎక్కువ రావచ్చు, టూ థౌజండ్ మెంబర్స్ ఎక్కువ కూడా. మరి JEE అడ్వాన్స్ ఎవరైతే రాయొచ్చు అంటే ఏజ్ లిమిట్ కూడా ఉంది. Candidate can attempt maximum two times in consecutive years. అంటే మరి టూ రెండు వేల ఇరవై నాలుగులో ఒకసారి రాసి ఉండొచ్చు, రెండు వేల ఇరవై ఐదులో ఒకసారి వీళ్ళు మాత్రమే రాయాలి. సపోజు రెండు వేల ఇరవై ఐదులో రాస్తున్నాడు అనుకో, ఆ తా స్టూడెంట్ రెండు వేల ఇరవై ఆరులో మాత్రమే. ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉంది. వీళ్ళు ఆల్రెడీ మరి ఇది రిస్ట్రిక్షన్ అయితే పెట్టారు. మరి పేపర్ అయితే చూశారు కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. ఇది కూడా computer based test three hours ఉంటుంది. ఒక్కొక్క పేపర్ త్రీ అవర్స్ ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ జాగ్రత్తగా కేర్ఫుల్గా వినండి. ర్యాంకింగ్ ఎవరికి ఇస్తారనేది only candidates who appear both paper one paper two will be considered for ranking. వాళ్ళకి మాత్రమే ఇస్తారు. పేపర్ వన్ రాసి పేపర్ టూ సార్ నాకు పని ఉంది నేను వెళ్ళిపోతాను, మార్నింగ్ పేపర్ రాసి ఈవినింగ్ పేపర్, మరి ఈవినింగ్ పేపర్ మార్నింగ్ పేపర్ నాకు వేరే పని ఉందని ఈవినింగ్ పేపర్ రావటం, ఇట్లా చేస్తే వాళ్ళు మీ యొక్క పేపర్స్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయటం ఖాయము. అదేవిధంగా మనము mentorship అయితే స్టార్ట్ చేసాము, JOSAA కౌన్సిలింగ్. ప్రతి స్టూడెంట్స్కి ఇండివిజువల్గా హెల్ప్ చేయాలి. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను అనుకో, వీడియో చేస్తే అందరూ వింటారు కానీ దానివల్ల పెద్దగా మరి వన్ టు వన్ కనెక్షన్ అయితే రాదు. మరి నాతో వన్ టు వన్ కనెక్షన్ కావాలంటే, మరి సలహాలు కావాలంటే, గైడెన్స్ కావాలంటే మరి mentorshipలో జాయిన్ అవుతే బాగుంటుంది. మీరు కూడా దీనికి Only JEE JEE కానీ JEE అడ్వాన్స్డ్, ఇది JoSAA CSAB కౌన్సిలింగ్ రెండు వస్తాయమ్మ. దీనిలో రెండు వేల రూపాయలు అయితే మీరు కట్టాలి. JEE ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీకి రెండు వేల ఐదు వందల రూపాయలు, JEE twenty twenty five EAPCET మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. ఈ అమౌంట్ కట్టి ఈ అమౌంట్ Message చేయండి అమ్మ. దీనికి మెసేజ్ చేసి నాతో రోజు మీరు మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే మీకు ఇది యూపీఐ ఐడికి అమౌంట్ కట్టి దాని స్క్రీన్ షాట్ని ఈ అమౌంట్కి దీనికి వాట్సాప్ చేయండి. మరి దా నాతో డైలీ సిక్స్ పిఎం నుంచి నైన్ పిఎం వరకు మాట్లాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ నెంబర్కి మీకు స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ ఉంది. దీనికి ఈ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ మరి దీని నెంబర్కి యూపీఐ పేమెంట్ చేసేయండి. ఇదే విధంగా మరి ఇది ఎందుకంటే ప్రతి ఒక్కరు మినిమం అమౌంట్ నేను పెట్టాను అనుకున్నా నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు రెస్పాన్సిబిలిటీ. నేను చెప్పాలని నేను ఇసుగు కాకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అందరికీ దీనికి లిమిటెడ్గా స్టూడెంట్స్ని తీసుకోవటం జరుగుతుంది. ఏంటంటే వేలు వేలు మందిని నేనైతే తీసుకోవటం లేదు, ఓన్లీ లిమిటెడ్ మెంబర్స్ని వన్ టు వన్ వాళ్ళ పేరెంట్స్తో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండటం కోసము వన్ టు వన్ చేస్తున్నాను. ఎందుకంటే వీడియో చేస్తే వంద చాలా మందికి రీచ్ అవుతుంది, కానీ వాళ్ళకి ఇది వన్ వే కమ్యూనికేషన్ అవుతుంది వీడియో. అదేవిధంగా మీరు నా యొక్క నంబర్ తీసుకుని నాతో మాట్లాడితే మీకు కూడా కమ్యూనికేషన్ ఉండటం జరుగుతుంది. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మరి ఇప్పుడు ర్యాంకింగ్ విషయానికి వస్తామమ్మా. ర్యాంకింగ్ విషయంలో ఆల్రెడీ నేను చెప్పినట్టు మీరు పేపర్ వన్ రెండు పేపర్లు రాయాలి. The marks obtained by the candidate in physics advance twenty twenty five will be equal to the marks scored in paper one plus, అంటే పేపర్ వన్ మరి ఫిజిక్స్ ఉందనుకో, ఫిజిక్స్లో paper one paper two physics చూస్తారు. మరి chemistry paper one paper two రెండు పేపర్లు చూస్తారు. అదేవిధంగా mathematics paper one paper two చూస్తారు. ఇక్కడ obtain marks obtained in chemistry mathematics is in the same way. Aggregate marks obtained by the candidate in J E E Advance twenty twenty five will be sum of the marks obtained in physics, chemistry and mathematics. The rank list will be prepared based on aggregate marks in J E E. ఇది ఈ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కానీ దీనికి మినిమం మార్క్స్ రావాలి. మ్యాథమెటిక్స్లో మినిమం మార్క్స్ రావాలి, ఫిజిక్స్లో మినిమం మార్క్స్ రావాలి, కెమిస్ట్రీలో మినిమం మార్క్స్ రావాలి. మినిమం మార్క్స్ రావాలి అంటే ఇది చూస్తాం. Candidate having high high positive marks will be higher rank. మీకు మంచి ర్యాంక్ వస్తుంది. Higher rank will be assigned to the candidate who obtain air rank మంచిగా వస్తుంది. ఎయిర్ టై బ్రేకింగ్ సిస్టమ్ కూడా if a tie even after the candidate will assign the same rank. Oke rank ఇద్దరు స్టూడెంట్స్కి సేమ్ మార్క్స్ వస్తే సేమ్ ర్యాంక్ కూడా ఇవ్వటం జరిగింది. Tie breaking doesn't tie breaking ముందు మ్యాథమెటిక్స్ చూస్తారు, తర్వాత ఫిజిక్స్ చూస్తారు, తర్వాత కెమిస్ట్రీ చూస్తారు. ఆ టై బ్రేకింగ్ అనేది ఒక ప్రాసెస్, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే మనకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అది ఆల్రెడీ వీడియో చేసి దాన్ని చూడండి. ఇక్కడ చూసినట్టయితే there will be no waiting list for the ranking. Only those క్యా those candidate who secure who score minimum prescribed marks in each subject and aggregate marks in all. అంటే ప్రతి సబ్జెక్ట్లో కూడా మ్యాథమెటిక్స్లో మినిమం మార్క్స్ రావాలి, కెమిస్ట్రీ ఫిజిక్స్లో మినిమం మార్క్స్ రావాలి, కెమిస్ట్రీలో మినిమం మార్క్స్ రావాలి. The minimum prescribed marks vary with category as shown. ఒక టేబుల్ అయితే ఇచ్చారు, ఆ టేబుల్ మనం క్లియర్గా చూద్దాం. ఇక్కడైతే ఎవరు స్కిప్ చేయొద్దు, మీకు ఈ స్కిప్ చేస్తే ఇక్కడ మాత్రము అర్థం కాదు. మరి చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో వన్ ట్వంటీ మార్క్స్, వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. ఫిజిక్స్లో వన్ ట్వంటీ మార్క్స్, కెమిస్ట్రీలో వన్ ట్వంటీ మార్క్స్ ఉన్నాయేమో. ఈ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో మరి సబ్జెక్ట్ వైజ్ చూసినప్పుడు మనకి టెన్ పర్సెంట్, టెన్ పర్సెంట్లో మనకి సబ్జెక్ట్ వైజ్ చూసినప్పుడు ఇక్కడ వన్ ట్వంటీ, మరి ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ చూసినప్పుడు వన్ ట్వంటీ మార్క్స్కి ఇక్కడ ఎన్ని రావాలి మీకు? పన్నెండు మార్కులు రావాలి. ఇది గుర్తుపెట్టుకోండి, పన్నెండు మార్కులు ప్రతి సబ్జెక్టులోనూ రావాలి. ఓసీ స్టూడెంట్స్కి అయితే పన్నెండు మార్కులు ప్రతి సబ్జెక్టులోనూ రావాలి, పన్నెండు మార్కులు ప్రతి సబ్జెక్టులోనూ రావాలి. ఫిజిక్స్లో పన్నెండు రావాలి, కెమిస్ట్రీలో పన్నెండు రావాలి, మ్యాథమెటిక్స్లో పన్నెండు రావాలి. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ అగ్రిగేట్ మార్క్స్ త్రీ సిక్స్టీ, ఇది పర్సంటేజ్ అమ్మ. త్రీ సిక్స్టీకి మీకు ఎన్ని మార్క్స్ రావాలి? వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ రావాలి. ఇక్కడ త్రీ సిక్స్టీకి వన్ ట్వంటీ మార్క్స్ రావాలి. అదేవిధంగా మరి ఇక్కడ చూసినట్టయితే ఇద్దరికి ఒకటే ఉంది కాబట్టి ఒకటే క్యాలిక్యులేషన్ చేద్దాము. మరి ఇక్కడ మరి వన్ ట్వంటీ వన్ ట్వంటీ చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా టెన్ పాయింట్ ఎయిట్ మార్క్స్ రావాలి. ఇక్కడ మరి వన్ ట్వంటీ వన్ ట్వంటీ అంటే టెన్ పాయింట్ ఎయిట్ మార్క్స్ రావాలి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి. మరి అగ్రిగేట్ ఏ విధంగా, మరి ఇది త్రీ సిక్స్టీ, ఇది పర్సంటేజ్ గుర్తుపెట్టుకోండి, ఇది పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్. ఇక్కడే మనం బోల్తా కొడతాం, థర్టీ ఫైవ్ కాదు, అప్పుడు ఇక్కడ నూట పదమూడు పాయింట్ నాలుగు రావాలి. వీళ్ళకి కూడా త్రీ సిక్స్టీ ఇంటూ ఇది thirty one point five percentage అంటే బై హండ్రెడ్ వేయాలి. బై హండ్రెడ్ వేస్తే ఇక్కడ బై హండ్రెడ్ వేద్దాం ఇక్కడ, మరి కన్ఫ్యూజన్ లేకుండా. అప్పుడు నూట పదమూడు point one thirteen point four marks రావాలి. ఇక్కడ సపోజు మరి ఇదే ఉంది ఎస్సీ ర్యాంక్ కూడా చూసినట్టయితే ఎస్సీ స్టూడెంట్కి into one twenty one twenty marks, ఇక్కడ ఆరు మార్కులు రావాలి. ఇంటూ వన్ ట్వంటీ ఇంటూ ఆరు మార్కులు రావాలి. ప్రతి సబ్జెక్టులోనూ ఆరు రావాలి. ఇది రెండు కేసు వన్, ఇది కేసు వన్, ఇది case two, case one case two రెండు మ్యాచ్ అవ్వాలమ్మా. మీకు ర్యాంక్ ఇవ్వాలంటే రెండు మ్యాచ్ అవ్వాలి. అప్పుడు ఇక్కడ మనం ఎస్సీ స్టూడెంట్స్కి ఎంత రావాలి మరి సెవెంటీ, మరి అగ్రిగేట్ అయితే సెవెంటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఇక్కడ సెవెంటీన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ చూసినట్టయితే త్రీ సిక్స్టీ మార్క్స్, ఇది క్లియర్గా వినండి. త్రీ సిక్స్టీ మార్క్స్ అంటే అరవై మూడు మార్కులు రావాలి, ప్రతి స్టూడెంట్కి కూడా అరవై మూడు మార్కులు రావాలి. Into seventeen point five percent అంటే ఇట్లా క్యాలిక్యులేట్ చేయొచ్చు, seventeen point five percent by hundred into three sixty ఇట్లా వేసుకోండి. మన స్టూడెంట్స్కి అర్థం కాదు ఇరవై మూడు మార్కులు. ఇక్కడ కూడా మరి ఇట్లా వేసుకోవచ్చు, thirty five point thirty five by hundred into into three sixty. ఇక్కడ వంద, ఇక్కడ ఏడు ఐదు ముప్పై ఐదు, ఇక్కడ రెండు, ఇట్లా మనకి ఇక్కడ మనకి one two one twenty six marks ఇట్లా రావటం జరుగుతుంది. ఇట్లా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా one twenty six marks minimum రావాలి, మినిమం రావాలి. మరి ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకి నూట పదమూడు మార్కులు రావాలి. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి అరవై మూడు మార్కులు రావాలి. ఈ విధంగా అయినా చూసినట్టయితే మరి ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి మినిమం మార్క్స్ అయితే రావాలి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి కూడా మినిమం మార్క్స్ రావాలి. ఇక్కడ సపోజ్ ఇక్కడ కూడా వీళ్ళందరికీ ఆరు ఆరు మార్కులు రావాలి ప్రతి సబ్జెక్ట్లో. ప్రతి సబ్జెక్ట్లో కూడా ఆరు ఆరు మార్కులు రావాలి. ప్రిపరేటరీ ర్యాంక్ కావాలంటే ఇంకా టూ పాయింట్ ఫైవ్ మార్క్స్. మరి ప్రిపరేటరీ ర్యాంక్ వాళ్ళకి ఏంటంటే త్రీ మార్క్స్ రావాలమ్మా. ప్రిపరేటరీ ర్యాంక్ అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మినిమం మార్క్స్ వస్తే వేడి ఇస్తారు. మరి ఇక్కడ ప్రిపరేటరీ ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే by hundred into three sixty వేయాలి. ఇది ప్రిపరేటరీ ర్యాంకు. వీళ్ళకి సపరేట్ వీడియో చేస్తాను, దీనికి ఈ ప్రిపరేటరీ ర్యాంక్ మీద కూడా మంచి వీడియో చేయొచ్చు తర్వాత, ఇప్పుడు కాదు, ఈ ప్రిపరేటరీ ర్యాంక్ మీద ఇప్పుడు వీడియో చేయలేం తర్వాత. ఇప్పుడు this is only for అంటే ముప్పై ఒక్క మార్కులు రావాలి ఓవరాల్గా. ఇక్కడ ముప్పై ఒక్క మార్కులు వస్తే వీళ్ళకి ప్రిపరేటరీ ర్యాంకు. ఇది ఎందుకు ఏంటి ఎలాదా. మరి ఇది పెరిగిందమ్మా, ఇది పెరిగింది. లాస్ట్ ఇయర్ మరి చాలా తక్కువ వచ్చింది, అది కూడా ఒకసారి చూద్దాం. ఇది last year twenty twenty four, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫార్ములా అమ్మ ఇది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫార్ములాలో ఇది minimum suppose one twenty marks అనుకో, ఇది లాస్ట్ ఇయర్ చాలా లాస్ట్ ఇయర్ ఇది లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే లాస్ట్ ఇయర్ ఏంటంటే ఎయిట్ పాయింట్ ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇచ్చాడు కదా రైట్ now. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో దీనికి వన్ ట్వంటీ అంటే లాస్ట్ ఇయర్ పది మార్కులు వస్తే సరిపోయేది, ఒక్కొక్క సబ్జెక్ట్లో పది మార్కులు రావాలి, అగ్రిగేట్గా నూట తొమ్మిది మార్కులు రావాలి. ఇప్పుడు ఏంటంటే వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ పెట్టాడు. మరి ఈసారి ఇది ఇప్పుడు ఈసారి నైంటీ ఎయిట్ నుంచి వన్ వన్ త్రీకి వెళ్ళిపోయింది. ఇది కూడా మరి ఈసారి నుంచి సిక్స్టీ త్రీ మార్క్స్కి అయితే ఇది అప్గ్రేడ్ అవుతుంది. ఇది లాస్ట్ ఇయర్ అనమాట, లాస్ట్ ఇయర్ ప్రకారము ఇది ర్యాంకింగ్ ఉంది. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. ఈ సంవత్సరము మరి one twenty six one nought nine నుంచి వన్ ట్వంటీ సిక్స్ అంటే పది మార్కుల దాకా పెరిగినాయి. ఆల్రెడీ ఒక టెన్ మార్క్స్ ఎయిట్ మార్క్స్ అయితే పెంచేసారు. ఇక్కడ నైంటీ ఎయిట్ నుండి నైంటీ అంటే ఇక్కడ ఫోర్ మార్క్స్ ఫైవ్ మార్క్స్ అయితే పెరిగిపోయినాయి. ఇక్కడ ఫైవ్ ఫోర్ సిక్స్ త్రీ అంటే ఇక్కడ ఒక సిక్స్ ఎయిట్ మార్క్స్ దాకా ఇక్కడ పెర పెరగటం జరిగింది. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన mentorshipలో జాయిన్ అవ్వండి. మన mentorshipలో జాయిన్ అయితే ఈ క్యాలిక్యులేషను, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. కట్ ఆఫ్ ర్యాంకింగ్ కూడా ఎంత ఉందో ప్రొవైడ్ చేస్తాను. అన్ని ఐఐటీలు కానీ ఎన్ఐటీలు కానీ జిఎఫ్టీలు కానీ మన దగ్గర పీడిఎఫ్ ఫైల్స్ ఉంది, ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. Please like share my channel. Please like, share, subscribe my channel. This is me Ravikumar sir from Daviri Academy. Thank you. Bye.